Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ కాకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. దీంట్లో బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఒకటైతే ఇస్తున్నాను. మీరు ఊహించినటువంటి హోల్సేల్లో కూడా దొరకనటువంటి ప్రైస్ అయితే ఒకటైతే మీకు ఇస్తున్నాను దీంట్లో ఆఫర్ ప్రైస్. ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇక్కడ పెట్టేస్తున్నాను వాట్సాప్ నెంబర్. బ్యూటిఫుల్ ఆఫర్ అయితే ఉంటుంది ఈ వీడియోలో, మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మినీ చోకర్తో స్టార్ట్ చేస్తున్నానండి. న్యూ డిజైన్లో వచ్చేసింది పికాక్తోని. మీకు పికాక్ కూడా చూడండి ఎంత బాగా అసలు కనిపిస్తుందో. ఇక్కడ డిజైన్ అనేది పికాక్ డిజైన్, కింద కూడా ఏడి స్టోన్స్ అనేది వచ్చేసాయి. సైడ్ కూడా ఇలా ఫోర్ పికాక్స్ వచ్చాయి. ఫోర్ పికాక్స్ కింద కూడా మనకు పల్స్ అనేది ఇచ్చేసారు. గోల్డ్ పాలిష్లో వస్తుందండి. అడల్ట్స్ చోకర్, మీకు కిడ్స్కైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే అడల్ట్స్కైనా పెట్టేసుకోవచ్చు. నేను పెట్టుకోగా కూడా ఫోర్ టు ఫైవ్ లింక్స్ మిగిలాయండి. అసలు నేను ఆల్రెడీ ప్రతిదీ కూడా పెద్దగా వచ్చిన చైన్లు నేను పెట్టుకుంటాను. పెట్టుకున్న నా నెక్కి కొంచెం నాకు తెలిసి బ్రాడ్గా ఉంటుంది, అలాంటిది నేను పెట్టుకొని చూస్తాను. ప్రతిదీ కూడా నాకు నాకు వస్తుందా లేదా అనేది చూసే మీకు ఇస్తాను. ఇదిగోండి ఇలా ఇన్ని లింక్స్ అయితే మిగిలాయి, ఒక ఫోర్ లింక్స్ వరకు మిగిలాయి నా నెక్కుకే. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంది నా నెక్కు కాబట్టి ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు అండి. పిల్లలైనా పెట్టేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టేసుకోవచ్చు, ఎవరైనా కూడా పెట్టేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది, అక్క ఇది పెద్దవాళ్ళకు అంటున్నారు, పిల్లలకి ఎలా పెట్టుకోవాలి, మరి పిల్లలకు లూజ్ అవుతుందా అంటున్నారు కదా. ఏం లేదు సిస్టర్, మీకు ఇలా హుక్ ఉంటుంది కదా, ఈ హుక్ స్టార్టింగ్లో పెట్టేసేయండి, ఇక్కడ పెట్టేసేయండి పిల్లలకు. దీనికి ఈ లింకుకు స్టార్టింగ్లో పెట్టేసి ఇదంతా లింక్స్ మిగిలిపోతాయి. ఇది పిల్లలకు సరిపోతుంది. మినీ హారం లాగా కూడా ఉంటుంది మనకు, నెక్ చోకర్ లాగా కాకుండా కొంచెం కిందికి వచ్చి మినీ హారం లాగా కూడా కనిపిస్తుంది. అంతేనండి, ఏమీ లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. మరి చిన్నపిల్లలు అంటే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ పిల్లలకైతే చాలా లూజ్ అవుతుంది. కానీ seven eight nine ten years పిల్లలకైతే ఇప్పుడు నేను చూపించినట్టు పెట్టుకుంటే సరిపోతుంది. గోల్డ్ పాలిష్లో వచ్చిందండి. ప్రజెంట్ అయితే టెన్ పీసెస్ ఉన్నాయి, నో రీస్టాక్. ఇది కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. Only three ninety rupees free shipping. చాలా బిగ్ సైజులో కూడా వచ్చింది. క్వాలిటీ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. పికాక్ క్వాలిటీ అనేది మెయిన్, దీంట్లో లాకెట్ అనేది చాలా బాగుంది. ఇది సెకండ్ టైం రీస్టాక్ అండి, రీస్టాక్ ఐటమ్ ఇది, అందుకే నేను మళ్ళీ కాదని చెప్తున్నాను. ఫస్ట్ ఐటమ్ ఫస్ట్ వచ్చినప్పుడు టెన్ పీసెస్ వచ్చాయి. నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఫుల్ వీడియో దాకా కూడా రాలేదు ఇది చోకరు. షార్ట్ వీడియోలోనే సేల్ అయిపోయాయి. చాలామంది ఎంక్వైరీలో ఉన్నారని చెప్పేసి మళ్ళీ తెచ్చాను. దీనికి ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నట్టున్నానండి. ప్రీ ఆర్డర్స్ ఫోన్ ఎన్ని ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను. అసలు అయితే యాక్చువల్గా టెన్ వచ్చాయి. One two three four five six seven ఉన్నాయండి. త్రీ ప్రీ ఆర్డర్స్ తీసుకున్నట్టున్నారు మా సాగర్ గారు. సెవెన్ పీసెస్ స్టాక్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. No restock. Super అంటే సూపర్ ఉందండి. ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఇంకొకటి అందరూ ఎదురు చూస్తున్నటువంటి లక్ష్మీదేవి హారం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. అసలు ఈ హారం అయితే రీస్టాక్ అవుతూనే ఉంది అవుతూనే ఉంది. మళ్ళీ ఫిఫ్టీన్ పీసెస్ చేపించాను. ఫస్ట్ వచ్చినప్పుడు మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది, సెకండ్ వచ్చినప్పుడు గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. ఇప్పుడు మాత్రం ఇంకా సూపర్ ఫినిషింగ్, ప్రీమియం మ్యాట్ అంటే ప్రీమియం మ్యాట్ అండి, అసలు గోల్డ్ లాగే ఉంటుంది. మీరు చూసారు కదా, సేమ్ ఇదే విధంగా వస్తుంది. లాంగ్ అండి, పెండెంట్ అనేది ఇలా వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది. ముందే చెప్తున్నాను, చాలామంది మ్యాట్ ఫినిషింగ్లో అడిగారు కదా, గోల్డ్ ఫినిషింగ్లో అయితే రీస్టాక్ లేదు, మ్యాట్ ఫినిషింగ్ ఉంది వెండర్ అంటే నేను మ్యా మ్యాట్ ఫినిషింగ్లో వేయించుకున్నాను. పికాక్ డిజైన్ కూడా ఎంత బాగా అసలు కనిపిస్తుందో చూడండి. కింద వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్కి మొత్తం కూడా ఇలా కాసులు వస్తాయి. లాంగ్ హారం, వీటికి ఇయర్ రింగ్స్ చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. కొంచెం లాస్ట్ టైం కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎందుకో నాకే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. రీస్టాక్ అయిన కొద్దీ కూడా హారం అనేది ఏదో డిఫరెంట్ నాకు చేంజ్ అనేది కనిపిస్తుంది. సేమ్ కాస్ట్ అండి, నాకు కొంచెము ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ పెరిగి వచ్చింది. అయినా కూడా మీకు పెంచదలుచుకోలేదు నేను, పండుగ ఆఫర్ కిందనే మీకు సేమ్ అదే సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను లాంగ్ హారం. ప్రజెంట్ అయితే ఫిఫ్టీన్ పీసెసే, మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు, అవుతుంది కానీ కొంచెం లేట్గా అవుతుంది. రీస్టాక్ అయిన కొద్దీ కూడా మనకు ఫినిషింగ్ అనేది సేమ్ ఫినిషింగ్ రావట్లేదు. కాబట్టి ఈ ఫినిషింగ్ నచ్చి ఇది నచ్చిన వాళ్ళు మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పాత స్క్రీన్ షాట్స్ ఏమీ ఈ హారానికి పెట్టకుండా ఇప్పుడు నేను చూపించినట్టు స్క్రీన్ షాటే తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. Seven fifty rupees free shipping with back చైన్తోని. Back side మీకు చైన్ కావాలంటే చైన్ యాడ్ చేస్తాను, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ యాడ్ చేస్తాను. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే, బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి. ఇదిగో చూడండి, లాంగ్ కూడా విత్ బ్యాక్ చైన్తో మీకు ట్వంటీ సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుంది. Twenty six, twenty seven, twenty eight కూడా వస్తుంది అనుకుంటాను. ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుందండి, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుంది. లాకెట్ కూడా చూసేసేయండి, ఫినిషింగ్ అనేది బ్యాక్ ఇలా వస్తుంది. Only seven fifty rupees free shipping. మీరు నమ్మరు కానీ నాకు తెలిసి ఇది నైట్ వరకే స్టాక్ అయిపోతుంది. చాలామంది అక్క మీరు పెట్టి టూ అవర్స్ త్రీ అవర్స్ అయిపోతుంది, అప్పుడే అయిపోయాయి అంటున్నారు. మనకు పండుగ టైంలో అంతే కదండి, ఫాస్ట్గా మనకు మూమెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ పీసెస్ తెప్పించాను. మీరు నమ్మినా నమ్మకున్నా ఇదిగోండి మీకు ఇక్కడనే లైవ్లో చూపిస్తున్నాను. ఇది one two three four five six seven eight nine, ఇవి టెన్, బాక్స్లో ఫైవ్ ఉన్నాయి చూడండి. చూసారు కదా, ఫిఫ్టీన్ పీసెస్ లిమిటెడ్ స్టాకు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అదైతే ఇప్పుడు చూపించేది వచ్చేసి మినీ చోకర్ అండి, కిడ్స్ మినీ చోకర్. ఇది అడల్ట్స్కి అయితే సరిపోదు, ముందే చెప్తున్నాను. అడల్ట్స్కి అయితే చైన్ వేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదండి, చిన్న పిల్లలకు కిడ్స్ కావాలంటున్నారని. Three years, four years, five years, six years పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకు కావాలి అనుకుంటే మాత్రం బుక్ చేసేసుకోండి. మినీ చోకర్, దీంట్లో గాడ్స్ కానీ పికాక్స్ కానీ ఏమి, సారీ పికాక్స్ ఉన్నాయండి, నేను చూసుకోలేదు, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది పికాక్ డిజైన్ లాగే ఉంది ఇంచుమించు సైడ్కు.
మొత్తం కూడా అన్కట్ స్టోన్తో వచ్చింది. మిడిల్లో కెంపు స్టోన్, సైడ్కి వచ్చేసి పచ్చల్లో వచ్చేసింది. ఇలా బ్యాక్ సైడ్ కూడా చూసేసేయండి. Premium quality matte finishing. మీరు ఈరోజు కలెక్షన్లో లాంగ్ హారంతో తీసుకున్నా, లేదంటే ఇక్కడ నేను చూపించే మినీ షార్ట్ హారం ఉంది కదా, మినీ చోకర్ త్రీ నైంటీ దాంతో తీసుకున్నా, దీంతో తీసుకున్నా, ఈ రెండింటితో కలిపి తీసుకున్నా, లేదంటే మన పాత వీడియోస్లో దేంతో కలిపి తీసుకున్నా కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇది only one fifty rupees free shipping. మీరు ఎక్కడ పోయినా కూడా ఈ వన్ హోల్సేల్లో కూడా మీకు ఈ చోకర్ వన్ ఫిఫ్టీకి రాదండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే వేరే ఐటెంతో తీసుకోవాలి. అక్క మాకు వేరే ఐటెం వద్దు, ఇది ఒక్కటే కావాలి అంటే మాత్రం ఇది ఒక్కదానికి చెప్తున్నాను, one fifty plus seventy rupees shipping charges పడతాయి. టూ ట్వంటీ రూపీస్ అవుతుంది. సింగిల్గా తీసుకున్నట్టే టూ ట్వంటీ అవుతుంది. మీరు దేంతోనైనా పేరప్ చేసి మీరు మన ఛానల్లో ఏదైనా తీసేసుకోండి, దాంతో తీసుకుంటే మాత్రం ఓన్లీ వన్ ఫిఫ్టీకి వస్తుంది. లిమిటెడ్ స్టాకు, కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఎన్ని కూడా లేవు, ట్వంటీ వచ్చినట్టున్నాయి, అందుకే మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చాను. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే మినీ చోకర్లే, ట్వంటీ పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఇదిగోండి, దీనిపైన కూడా ఆఫర్ ఇస్తున్నాను, మిస్ కాకండి ఎవరు కూడా. దీంతో తీసుకున్నా దీంతో తీసుకున్నా ఈ రెండింటితో తీసుకుంటే నేను ఆఫర్ చెప్తున్నాను. దీంతోనైతే కాదు, దీంతోనంటే టూ ట్వంటీ పే చేసి తీసుకుంటే మీకు ఇది ఆఫర్ అనేది ఉంటుంది. చూసేసేయండి. మంచి ఏంటి అంటే గోల్డ్కు ప్రీమియం మ్యాట్కి మధ్యలో ఉంది క్వాలిటీ, సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. అసలు మీరు నాను కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, క్వాలిటీ అనేది వెంకటేశ్వర స్వామితో వస్తుంది. నాను డిజైన్ అండి, ఇదైతే ఎవరైనా పెట్టుకోవచ్చు, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది నార్మల్గా మనం టూ నైంటీ నైన్కు సేల్ చేసాము, ప్రజెంట్ అయితే టెన్ పీసెస్ ఉన్నట్టున్నాయి, అందుకే మీకు ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. అన్నీ కూడా మన ఛానల్లో ఇప్పటి నుంచి మొన్నటి నుంచే నడుస్తుంది ఆఫర్ అనేది. పండుగ వరకు ఏదో ఒక ఆఫర్ అయితే ప్రతిరోజు వీడియోలో ఉంటుందండి. ఇదిగోండి, మీరు దీంతో తీసుకున్నా దీంతో తీసుకున్నా only one seventy rupees free shipping. One seventy rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. లేదు అక్క మీరు ఒక్కటే కావాలి తీసుకుంటా అంటే వన్ సెవెంటీకి seventy rupees shipping charges add అవుతాయి, టూ ఫార్టీ రూపీస్ అవుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకేనా? మీరు దీంతోనైనా కాదండి, మన ఛానల్లో దేంతో తీసుకున్నా కూడా ఇది వన్ సెవెంటీకి వస్తుందండి. వేరే దాంతో అటాచ్ అయితే తీసుకుంటే వన్ సెవెంటీకి వస్తుంది. బ్యూటిఫుల్ నాను మీకు పెట్టుకుంటే కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది, గోల్డ్ టైపే ఉంటుందండి. నాను పథకం మనకు ఇది లాకెట్ అయితే అటాచ్ అయ్యి వస్తుంది, దీనికి అటాచ్ అయ్యి ఉంటుంది, రిమూవ్ అయితే చేసుకోరాదు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది బ్యాక్ పుష్ బ్యాక్లో వచ్చింది. Only only one seventy rupees free shipping.
Only one seventy rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్, ఇదైతే వన్ సెవెంటీ రూపీస్. ఈ రెండింటికైతే వేరే దాంతో తీసుకుంటేనే ఈ ప్రైజింగ్ అండి, లేదు సపరేట్ అయితే ఎక్స్ట్రా సెవెంటీ రూపీస్ పే చేయండి. వీటితో పాటు తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్కి వస్తుంది. ఓకేనా? ఈరోజు వీడియో ఇదేనండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాకే పేమెంట్స్ అయితే వేసేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితేనే ప్లీజ్ లైక్ ఒక లైక్ చేసేసి మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ చేసేసేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.